హలో ఫ్రెండ్స్, ఇది నెల్లూరు జిల్లాలో రొట్టెల పండుగ. బారా షహీద్ దర్గా దగ్గర అక్కడ రొట్టెల పండుగ సంబంధించి అక్కడ పూజలు జరుగుతాయి. అక్కడ దండం పెట్టుకొని బారా షహీద్ దర్గా దగ్గర చాలామంది ఈ రొట్టెల పండుగ సందర్భంగా చాలా దూర ప్రాంతాల నుంచి హిందూ ముస్లింలు కలిసి ఇవి రొట్టెల పండుగ జరుపుకోవటానికి నెల్లూరు వస్తారు. ఈ రొట్టెల పండుగ చాలా మొహరం పర్వదినాల్లో బాగా జరిగిద్ది. ఎంతోమంది భక్తులు తమ నమ్మకంతో రొట్టెలు స్వీకరించి మళ్ళీ తీరినాక ఆ సందర్భమైన రొట్టెలను మళ్ళీ వేరొకరికి ఇస్తారు. ఇది రొట్టెల పండుగ చాలా నమ్మకంతో, చాలా ఆనందంతో చాలా బాగా జరుగుతుంది. ఇది నెల్లూరు జిల్లాలో రొట్టెల పండుగ కార్యక్రమం.